పప్పు నానబెట్టకుండా మనము అప్పటికప్పుడు ఏదన్నా ఒక స్నాక్ చేసి పెట్టాలి ఇంట్లో వాళ్ళకి అన్నప్పుడు చాలా ఈజీగా ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు ఫుల్గా పెసరపప్పు తీసుకొని వేసుకొని కాస్త లైట్గా వేయించుకోవాలండి. పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వకూడదండి, జస్ట్ పచ్చిదనం పోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఆ కప్పుతోనే అరకప్పు సగ్గుబియ్యం తీసుకోవాలండి. పిండి సగ్గుబియ్యం అంటారు కదా, తెల్లగా ఉంటాయి కదా, అవి తీసుకోవని. ఇవి కూడా జస్ట్ వేయించుకుంటే సరిపోతుందండి. కాస్త ఇలా పొంగుతూ వస్తాయి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకొని ఈ రెండు కూడా బాగా చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువ సాఫ్ట్గా ఉండకూడదు, కాస్త ఇలా రవ్వలాగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తగినంత సాల్ట్ వేసుకొని ఇందులో మరిగించుకున్న వాటర్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో సగ్గుబియ్యంతో చేసిన రెసిపీస్, పెసరపప్పుతో చేసిన రెసిపీస్ చాలా ఉన్నాయండి. స్నాక్ రెసిపీస్, స్వీట్ రెసిపీస్, అలాగే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చూడండి, పిండి అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ సాఫ్ట్గా ఉండకూడదండి, అలాగని ఎక్కువ గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండేటట్లు చూసుకోండి, కాస్త ఇలా సాఫ్ట్గా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచేసేయండి. ఆ రవ్వ అంతా కూడా బాగా సాఫ్ట్గా అవుతుందండి. తర్వాత పది నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ పెరుగు కూడా తీసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ వాటర్ సరిపోనట్లయితే కొద్దిగా వాటర్ వేసుకోండి. అలాగే ఇందులో ఖచ్చితంగా మీరు వంట సోడా అనేది వేసుకోవాలండి. నేనైతే వంట సోడా వేసాను, కానీ క్లిప్ అనేది మిస్ అయిందండి. కాబట్టి ఖచ్చితంగా వంట సోడా యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా బాగా సాఫ్ట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు మనము చేతి కొద్దిగా తడి చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇప్పుడు అరచేతిలో పెట్టుకొని బాగా ఇలా ఒత్తుకోవాలి. ఎక్కువ మందంగా ఉండకూడదు, అలాగని ఎక్కువ పలచగా ఉండకూడదండి. ఇలా ఉండేటట్టు చూసుకోండి. మధ్యలో హోల్ పెట్టుకొని అన్నీ కూడా ఇలాగా మనం ప్లేట్లో చేసి ఉంచేసుకున్నామంటే చాలా ఈజీగా మనము స్నాక్ అనేది చేసేసుకోవచ్చండి. చూడండి, అన్నీ కూడా చక్కగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే అండి. కాస్త ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత మరొక వైపు తిప్పుకున్న తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చక్కగా రెండు వైపులు కూడా మంచిగా రంగు వస్తాయి. ఆయిల్ అనేది ఎక్కువ వేడిగా ఉండకూడదండి వేసేటప్పుడు, కాస్త మీడియం హీట్ ఉండేటట్టు చూసుకోండి, లేకపోతే వేయంగానే మాడిపోతుందండి. లోపల పిండి అనేది అస్సలు ఉడకదు. అలాగే మీరు ఖచ్చితంగా ఇందులో వంట సోడా యాడ్ చేసుకుంటేనే చక్కగా పొంగుతూ వస్తాయండి, లేకపోతే గట్టిగా వస్తాయి.
అన్నీ కూడా రెడీ అయిపోయాయండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా చూడ్డానికి. టేస్ట్ అయితే అబ్బా భలేగా ఉంటాయండి, కమ్మ కమ్మగా ఉంటాయి. ఇందులో పెసరపప్పు యాడ్ చేస్తాం కదా, తింటుంటే ఎంత బాగుంటాయో అసలు. ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదండి, అలాగే తినేసేయచ్చు. పొద్దున పూట మనము బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, ఈవినింగ్ పూట స్నాక్గా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నచ్చింది కదా, వెంటనే లైక్ చేయండి, ఈ రెసిపీకి ట్రై చేయండి, షేర్ చేయండి.